నమస్తే. మన రాష్ట్రంలో జస్ట్ తుఫాను అని చెప్తే చాలు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మన రాష్ట్రం వదిలిపెట్టి చెన్నైకి, హైదరాబాద్కి, బెంగళూరుకి, ఇంకొంతమంది విదేశాలు పారిపోతారు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరిగింది ఇదే. ఇప్పుడు ఈరోజు ఈ మొంథ తుఫాన్ దెబ్బకి కూటమి పార్టీ ఎమ్మెల్యేలే రాష్ట్రం వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలు పారిపోయారు. సో నేను అడుగుతున్నా, ఇదే కూటమి పార్టీ ఎమ్మెల్యేలకి కొన్ని లక్షల మంది ఓట్లేసి గెలిపించి అధికారంలో తీసుకొచ్చారు. ఎందుకంటే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే మా కొంత కొంత సేవ చేస్తారు, మా జీవితాలు వెలుగులు నింపుతారు, మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి కొన్ని లక్షల మంది కూటమి పార్టీకి ఓట్లేసి అధికారంలో తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు ఈ మొంథ తుఫాన్ దెబ్బకి కూటమి పార్టీ భయపడి పేద ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడానికి కూడా కూటమి పార్టీ నాయకులకైనా, ఎమ్మెల్యేలకైనా, మినిస్టర్లకైనా ఏ ఒక్కరు కూడా సమయం లేదు ఇప్పుడు. కానీ నేను అడుగుతున్నా, ఓట్లేసి గెలిపించారు, ప్రజలు బాగానే ఉన్నారు, కానీ మీరు మంచి మంచి లగ్జరీ లైఫ్ అనిపించుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రజల సంగతి ఏంది? కొన్ని లక్షల మంది పేద ప్రజల ఇల్లు మునిగిపోని అని చెప్పుకోవడం కంటే కొన్ని లక్షల ఇల్లు ఈ మొంథ తుఫాన్ దెబ్బకి కొట్టుకుపోని అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు కూడా కొన్ని లక్షల మంది పేద ప్రజలు రోడ్ల మీదకి వచ్చి మాకు ఉండటానికి ఎవరు షెల్టర్ ఇస్తారు, ఎవరింట్లోకి రాణిస్తారు, పోనీ ఒక దారి చూపిస్తారంటే అది లేదు, పోనీ ఎవరన్నా ఆదుకుంటారంటే అది కూడా లేదు, ఎవరన్నా వచ్చి కొంచెం అన్నం పెట్టి లేదంటే ఒక పాల ప్యాకెట్ ఏదైనా ఇస్తే పిల్లల కన్నా తాపుకోవచ్చు పాలని చెప్పి కొన్ని లక్షల మంది పేద ప్రజలు ఒకటే పనిగా ఆకలితోటి, కేకలతోటి, అరుపులతో చేస్తుంటే మన కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా ఉందని చెప్పుకోవచ్చు. నేను అడుగుతున్నా, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఈరోజు ఎక్కడున్నారు? మన రాష్ట్ర సీఎం చంద్రబాబు గారు ఎక్కడున్నారు? హోమ్ మినిస్టర్ అనిత గారు ఎక్కడున్నారు? పోనీ ఈ ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? ఒకరన్నా ఆలోచిస్తున్నారా? ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఉదయం నుంచి నిన్నటి నుంచే కొంతమంది ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క గ్రామంలో తిరుగుతూ పేద ప్రజలకి నిత్యావసర సరుకులు మొత్తం అందిస్తున్నారు. కొంతమంది పేద ప్రజల్ని ఎక్కడైతే ఇబ్బందిగా ఉందో ఆ ప్రాంతం నుంచి మరో ప్రాంతాన్ని తరలించడం జరిగింది. సో గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ప్రతి పంచాయతీలో ఒక సచివాలయం కట్టాడు. ఈ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక ఆ సచివాలయాన్ని పూర్తి స్థాయిలో వెనకడుగు వేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని లక్షల మంది పేద ప్రజలకి సచివాలయాలు ఆ రోజు జగన్ గారు ఉన్నప్పుడు ఎంతో ఉపయోగపడ్డాయి. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక ఈ సచివాలయాలు మొహం చూసేవాళ్ళు కూడా ఏ ఒక్కరు లేరు. కానీ ఈరోజు కొన్ని లక్షల మంది పేద ప్రజల్ని ఇదే సచివాలయం ఆదుకుంది. ఉండటానికి పేద ప్రజలకి ఈరోజు దిక్కు మొక్కంటూ ఈ సచివాలయమే దిక్కైంది. నేను అడుగుతున్న రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు అధికారులకు వచ్చిన వెంటనే ఆ పట్టణాల్లో ఉన్న వాళ్ళకి, ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇన్ని సెంట్లు ఇస్తాం, అన్ని సెంట్లు ఇస్తాం స్థలాలు అని చెప్పారు. ఎక్కడిచ్చారు స్థలాలు? ఎవరికి ఇచ్చారు?
పోనీ మీరు అధికారంలోకి వచ్చి ఇప్పటికి పదహారు నెలలైంది, ఎవరికన్నా ఒక సెంటు భూమి ఇచ్చారా కట్టుకోవడానికి? ఏ ఒక్కరికి ఒక సెంటు ఇచ్చిన పాపన బాల. కానీ ఇప్పుడు కూడా ఈరోజు పేద ప్రజలు కొన్ని లక్షల మంది తడికలతోటి పట్టలు కట్టుకొని ఇళ్లలో జీవనం సాగిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితులు కూడా ఇంట్లో కప్పలు వస్తాయా, పాములు వస్తాయా, ఏ విష జంతువులు వస్తాయని చెప్పి భయభ్రాంతులకు గురై ఉన్నారు పేద ప్రజలు. కానీ ఆలోచించుకోవాలి కూటమి ప్రభుత్వం, గత ప్రభుత్వాన్ని కాదని చెప్పి మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తే ఇలాంటి తుఫాను వచ్చిన సమయంలో ఈ పేద ప్రజల్ని మీరు ఆదుకోవాలి. కానీ ఈ పేద ప్రజల్ని పూర్తి స్థాయిలో నమ్మించి మోసం చేసి మీరు వదిలిపోవడం అనేది ఎంతవరకు కరెక్టు? కోస్తాంధ్ర, వైజాగ్, ఆ తర్వాత కాకినాడ, అమరావతి కొన్ని లక్షల ఎకరాల పంట పొలాలు నాశనం అయిపోయినాయి ఈరోజు. కనీసం ప్రభుత్వం గిట్టుబాటు ధరను కల్పించి వాళ్ళని ఏదైనా ఆదుకుంటుందంటే అది లేదు. పోనీ ఈ ఈ జిల్లాలో ఉన్న ప్రజల్ని పూర్తిస్థాయిలో ఎక్కడికక్కడ అప్రమత్తం చేసి ఏమన్నా అలర్ట్ మెయిన్ ప్రాంతాలు తరలిస్తారంటే అక్కడ కూడా లేదు. ఉదయం నుంచి సచివాలయంలో పెట్టారు, ఇప్పటికి కూడా వాళ్ళకి ఒక పాల ప్యాకెట్ లేదు, ఒక పులిహారం పట్టడం లేదు, ఒక ఇడ్లీ లేదు. వాళ్ళు ఎలా బతకాలి ఈ తుఫాను తట్టుకొని? ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉంటుంది పేద ప్రజల పక్కన. కనీసం ఒకసారి కాకపోయినా ఒకసారి ఏ ఒక్క అధికారులు వచ్చి వాళ్ళు వాళ్ళని పరామర్శిస్తున్నారా? అదే లేదు. రాష్ట్ర సీఎం గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు తెలంగాణ రాష్ట్రంగా ఉన్నారు, హోంమంత్రి అనిత గారు తమకున్న క్వార్టర్స్లో హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఇంకా వాళ్ళు ఏం చేయాలో వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రజల సంగతి ఏంది? జిల్లా కలెక్టర్లు మీరు బెదిరిస్తే సరిపోద్దా? జిల్లా కలెక్టర్లకు వార్నింగ్ ఇస్తే సరిపోద్దా? జిల్లా కలెక్టర్లకు మీరు ఒత్తిడి పెడితే జిల్లా కలెక్టర్లు అందరూ ప్రతి ఒక్కరూ కింద స్థాయి ఉన్న వాళ్ళని రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేసింది. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా సరే ఎంతవరకు చేయగలరు? ఈరోజు గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఒకటి ఉండింది. ఆ వాలంటీర్ వ్యవస్థను అదే అదేవిధంగా కంటిన్యూ చేస్తే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఎంత ఉపయోగపడింది తుఫాను సమయంలో? వాలంటీర్లు పూర్తిస్థాయిలో పదివేలు ఇస్తాం జీతం, ఐదు వేలు వద్దని చెప్పి ఆ వాలంటీర్లు మొత్తాన్ని మీరు అధికారులకు వచ్చిన వెంటనే విత్ ఇన్ సెకండ్ కూడా ఆలోచించకుండా మొత్తాన్ని తొలగించారు. ఈరోజు ఒక రెవెన్యూ డిపార్ట్మెంటు పేద ప్రజల దగ్గరికి వెళ్ళి ఎంతవరకు వాళ్ళు సేవ చేయగలరు? కొన్ని లక్షల మంది వాలంటీర్లు ఎత్తేసారు. అదే లక్షల మంది వాలంటీర్లు కానీ ఈరోజు ఉంటే ఇదే పేద ప్రజలకి ఎంత సహాయపడేవాళ్ళు? రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోండి. ప్రజల పక్క మీరు ఉండాలి. మిమ్మల్ని అధికారులు తీసుకొచ్చినప్పుడు ప్రజల పక్క మీరు లేకుండా మీ ఆలోచనలు, మీ స్వార్థాలు, మీ జేబులు నింపుకోవడాలు, మీ మీకు లాభం పనికొచ్చే పనులు తప్ప పేద ప్రజలకు ఉపయోగపడే పనులు ఒక్కడన్నా చేస్తున్నారా? అదే లేదు. కొన్ని వేల మంది చిన్న పిల్లలు, తల్లులు చంటి బిడ్డలు వేసుకొని, బాలింత పిల్లలు వేసుకొని నరకం చూస్తున్నారు. ఇప్పుడు కూడా వైసీపీ పార్టీ తరఫున ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు ఆ కోస్తాంధ్ర, వైజాగ్, తర్వాత కాకినాడ, అమరావతి ప్రాంతాల్లో ప్రతి ఒక్క జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పర్యటిస్తున్నారు, కూరగాయలు ఇస్తున్నారు, నిత్యావసర సరుకులు ఇస్తున్నారు. మరి మీరు ఏమిస్తున్నారు ప్రభుత్వం తరఫున? ఏ గ్రామంలో ప్రజలను అలర్ట్ చేసి మంచి ప్రాంతానికి తరలించారు?
ఒకసారి ఆలోచించుకోండి. ఈ సచివాలయం బిల్డింగ్ మీద నాలుగు మైకాలు కడితే సరిపోదు. మైకాలు కట్టి అందరూ వచ్చేయండి, పరిగెత్తండి, అక్కడ ఉంటే మీరు తడిసిపోతారు, మీ ఇల్లు మునిగిపోతాయని చెప్తే ఎవరు వస్తారు? మీకు తెలుసు తుఫాను వస్తుంది, తుఫాను చాలా డేంజరు, ఈ మొంథ తుఫాను వల్ల కొన్ని లక్షల మంది పేద ప్రజలు తిండి తిప్పలు లేకుండా నరకం చూస్తారని చెప్పి మీ అందరికీ తెలుసు కదా. తెలిసినప్పుడు ఎప్పటికప్పుడు అలర్ట్ చేయాలి కదా. అలర్ట్ చేయకపోవడం వల్ల ఈరోజు పేద ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఎంతమంది అరుస్తున్నారు కేకలతోటి, ఆకలితోటి. నేను ఒకటే అడుగుతున్నా ప్రభుత్వం రిక్వెస్ట్గా, సో మేమేదో మీ గురించి మాట్లాడడం, మిమ్మల్ని ఏదో బ్యాట్ చేయాలని చెప్పి మాకు ఎటువంటి ఉద్దేశం లేదు, ఎప్పుడు లేదు. కానీ మేమంటుంది ఏంటంటే మీరు పేద ప్రజల పక్కన నిలబడండి, పేద ప్రజలను ఆదుకోండి. ప్రతిసారి ఇంతే, ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం, ప్రతిసారి ఇంతే. తుఫాను అని చెప్తే చాలు ఇక రాష్ట్రంలో మన ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా దొరకరు. కార్యాలయాల దగ్గరికి వెళ్తే అక్కడ తాళాలు వేసి ఉంటాయి. ఇక చిన్న చిన్న లోకల్ నాయకులు ఉంటారు, వాళ్ళు ఎంత వాళ్ళు ఎంతవరకు సహాయం చేయగలరు? వాళ్ళ దగ్గర ఏముంటాయి చేయడానికి? ప్రభుత్వం ఏదైనా సలహా ఇచ్చి ఇలా చేయండి, అలా చేయండి, ఇదిగో మన ప్రభుత్వ నిధులు ఇవి అని చెప్పి పేద ప్రజలు మీరు ఒక దారి చూపించాలి. మీరు ఏది లేకుండా హ్యాపీగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే మంచి మంచి లగ్జరీ లైఫ్ అనుభవించుకుంటూ ఎక్కడెక్కడో పోయి ఉండి ఈరోజు పేద ప్రజల్ని పూర్తి స్థాయిలో మిమ్మల్ని నమ్ముకొని మీకు ఓట్లేస్తే వాళ్ళని నడి రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇంకా ఎన్ని రోజులు ఈ పేద ప్రజల జీవితాలతో మీరు ఆడుకుంటారు? ఇంకా ఎన్ని రోజులు పేద ప్రజలకు ఉండటానికి ఒక సెంటు భూమి కూడా ఇవ్వకుండా మీరు పక్కదారి మళ్ళిస్తారు? అధికారంలోకి వచ్చి పదహారు నెలలైంది, ఇంకెప్పుడు ఈ పేద ప్రజలు మీరు ఆదుకునేది? ఇంకా ఏ రోజు ఈ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేది మీరు? ఇంకా ఎన్ని రోజులు పేద ప్రజలు ఈ తుఫానుల వల్ల అనేక రోగాలు వచ్చి చంటి బిడ్డలతో చనిపోవాలి? ఒక్కసారి ఆలోచించుకోండి కూటమి ప్రభుత్వ నాయకులారా, కూటమి పార్టీ సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఒక్కసారి ఆలోచించుకోండి. రేపు రోజున మళ్ళీ ఎన్నికలు వస్తే వాళ్ళకి పోయి మీరు తిరుగుతారు, మీకు అవసరం కాబట్టి. మీకు ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేలు అందరూ ఎక్కడెక్కడో దూరంగా పోయి ఉంటే ఓడిపోయిన ఎమ్మెల్యేల మట్టికి ఈరోజు ప్రజల్లో తిరుగుతున్నారు. ఇందుగా ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది, ఇందుగా ప్రజలు మిమ్మల్ని పూర్తి స్థాయిలో భారీ మెజార్టీ తీసుకొచ్చే అధికారంలో తీసుకొచ్చింది. ఇదే ప్రజలు ఈరోజు పూర్తి స్థాయిలో ఈ కూటమి పార్టీని పూర్తిగా ఖండిస్తున్నారు. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఈరోజు రోడ్ల మీద పడిపోయారు. ఈరోజు ఈ లక్షల మంది పేద ప్రజలకి దిక్కు మొక్కు అంటూ ఏ ఒక్క నాయకుడు కూడా లేడు, ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ తప్ప. సో ఇక ఎప్పుడు ఈ అధికార పార్టీ పూర్తి స్థాయిలో కళ్ళు తెరిచి పేద ప్రజల పక్కన మంచి నిర్ణయం తీసుకొని పేద ప్రజలకు పూర్తి స్థాయిలో వాళ్ళ జీవితాలు ఏ రోజు నిం వెలుగు నింపిద్దో ఆ రోజే కూటమి పార్టీకి మంచి రోజులు వస్తాయి.